పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ పవళించు వేదవేద్య కట్టితిని పూల ఉయ్యాల భక్తులు నిన్ను పిలువగా పలుకుటకు జాగుయగునేమో అనుచు అరమోడ్పు కనులు వాల్చి పవళించి ఉంటివి నారాయణ. పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ పవళించు వేదవేద్య కట్టితిని పూల ఉయ్యాల పూబంతులాడుకొనుచు సతులతో సరసంబులాడచుండా నును సిక్కులొలకబోయు తల్లులను గాంచుటయి మా భాగ్యము. పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ పవళించు వేదవేద్య కట్టితిని పూల ఉయ్యాల. అలవేలు మంగమ్మతో అటుపక్క పద్మావతి తోడను ఇరువురి సతుల నడుమ పవళించు వలపులు వర్షింపగా పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ పవళించు వేదవేద్య కట్టితిని పూల ఉయ్యాల. లాలి లాలి అనుచును భక్తులు లాలి పాటలు పాడగా అచ్చట్లు ముచ్చట్లతో అతివలతో హాయిగా నిదురించుమా. పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ పవళించు వేదవేద్య కట్టితిని పూల ఉయ్యాల.